సూర్యాపేట నుంచి ఒక సామాన్యుడు అసాధారణ ప్రతిభతో ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్నాడు. కళలు, సమాజ సేవ, దేశభక్తి ఈ మూడింటిని సమన్వయం చేస్తూ నాలుగు గిన్నిస్ రికార్డులు సాధించి పెండెం కృష్ణకుమార్ గురించి దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో చూద్దాం.
సూర్యాపేట జిల్లాకు చెందిన పెండెం కృష్ణకుమార్ భారతీయ కళలు, సంస్కృతి పట్ల అంకిత భావంతో నాలుగు వందల విభిన్న పాత్రలను వేషధారణ ద్వారా ప్రదర్శించారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ ప్రత్యేకత సాధించి గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డులో చోటు దక్కించుకున్నారు. ఇది ఒక్కటే కాదు, నాలుగు పాయింట్ ఐదు సెకండ్లలో కీబోర్డ్ టైపింగ్లో రెండోసారి, నిమిషం వ్యవధిలో కుప్పగా పోసిన పదహారు జతల షూలను వాటి కరస్పాండింగ్ బాక్స్లో ఉంచి మూడోసారి ఈ రికార్డును సాధించారు. ఒక్క నిమిషంలో డెబ్బై తొమ్మిది మందిని హగ్ చేసుకుని మొత్తం నాలుగు గిన్నిస్ రికార్డు సృష్టించారు. కృష్ణకుమార్ సమాజ సేవలోనూ అడుగులు వేస్తున్నారు. నూట తొంభై నాలుగు దేశాల పురాతన నాణేలు, నాలుగు వందల రకాల పోస్టల్ స్టాంపులను సేకరించి పాఠశాల విద్యార్థులకు వాటిపై అవగాహన కల్పిస్తున్నారు. పర్యావరణ రక్షణ కోసం ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించేందుకు లక్ష గన్నీ బ్యాగులను తయారు చేసి విద్యార్థులకు అందజేశారు. మరోవైపు దేశభక్తిని చాటేందుకు స్వాతంత్ర సమరయోధుల వేషధారణలో కనిపిస్తూ పిల్లల్లో అవగాహన కల్పిస్తున్నారు. ప్రత్యేక ఎగ్జిబిషన్లో నిర్వహిస్తూ నూట తొంభై నాలుగు దేశాల కరెన్సీ గురించి విద్యార్థులకు వివరిస్తున్నారు. జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో ఈ ఎగ్జిబిషన్ల ద్వారా పురాతన పోస్టల్ స్టాంపులు, దేశం కోసం ప్రాణత్యాగం చేసిన యోధుల వివరాలను దృశ్య రూపంలో చూపిస్తూ యువతలో చైతన్యం తెస్తున్నారు. కృష్ణకుమార్ సేవలను గుర్తించిన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఢిల్లీకి ఆహ్వానించి ప్రశంసలు కురిపించారు. ఈ సందర్భంగా కృష్ణకుమార్ దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ భవిష్యత్లో మరింత సేవ చేస్తానని చెప్పారు. రేపటి తరం కోసం ఎన్నో విషయాలు తెలుసుకోవాలి, అందువల్లే తన వంతుగా జ్ఞానాన్ని పంచుతున్నట్టు వెల్లడించారు. నిజాం కాలం నాటి నాణేలతో పాటు ఇతర దేశాల కరెన్సీని సేకరించామని చెప్పారు.
ద్రౌపది ముర్ము గారు నన్ను అభినందిస్తూ ఇంకా కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి కొన్ని కొన్ని సలహాలు సూచనలు ఇస్తూ అన్ని పరిశీలించి నన్ను అభినందించడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు ముఖ్యంగా రేపటి తరానికి మరి కొత్త తరం నేర్చుకోవాలి, మన సంస్కృతి విధానాలు పద్ధతి మన దేశ నాయకులు చేసిన చరిత్ర కూడా తెలవాలనే ఉద్దేశంతో నాటకాలు వేయటం, ఉచిత ప్రదర్శన చేయటం, అదేవిధంగా మరి నోట్లు కాయిన్లు నూట తొంభై నాలుగు దేశాల నోట్లు కాయిన్లు స్టాంపులు నాలుగు వేల రకాల స్టాంపుల కాయిన్లు కూడా సేకరించి ప్రదర్శన పెట్టినట్లయితే వాళ్ళలో కూడా విజ్ఞానం పొందుతుందని చెప్పి పురాతన వస్తువులు కూడా కొన్ని సేకరించి పెట్టడం జరుగుతుంది.
విద్యార్థులు శ్రీనిధి, సుప్రియ మాట్లాడుతూ కృష్ణకుమార్ నిర్వహించిన కాయిన్స్ ప్రదర్శనలో వివిధ దేశాల కరెన్సీ, స్టాంప్స్ చూడటం ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులుగా ఈ ప్రదర్శన వల్ల ఎంతో తెలుసుకున్నామని తెలిపారు. విద్యార్థిని తల్లి సరిత మాట్లాడుతూ స్టాంప్స్, కరెన్సీ ప్రదర్శన ద్వారా వివిధ దేశాల నాణేలను చూడగలిగామని తెలిపారు. పిల్లలకు అవగాహన కల్పించడం సంతోషంగా ఉందన్నారు.
ఇక్కడ మేము ఇవన్నీ చూసాం. ఇది చాలా హ్యాపీగా ఉంది. మేము అన్ని కంట్రీస్ కి తిరగలేం కాబట్టి ఇక్కడే చూసాం. అన్ని స్టాంప్స్, కాయిన్స్ అన్ని చాలా అన్ని చాలా బాగున్నాయి. ఒకే ప్లేస్ లో అన్ని చూసాం.
Uh, today we are so excited because we are seeing one ninety-one countries currency and stamps. ఇంకా అక్కడికి వెళ్ళలేము. మాకు ఇది ఇక్కడ చూడడం చాలా మంచి అవకాశం.
అన్ని ఇలా చూపించడం వల్ల మా పిల్లలకి ఎట్లాగో అక్కడికి అంత దూరం వెళ్ళి చూడలేకున్నా గానీ సార్ వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి అన్ని చూపించి పిల్లలకి ఎక్కువ నాలెడ్జ్ పెంచారు. Thank you sir. దీని వల్ల పిల్లలకి ఎక్కువ అవ- అవగాహన, ఎక్కడికి వెళ్ళినా ఇది కాయిన్ అని గుర్తుపట్టగలిగే అంత తెలిసింది పిల్లలకు కూడా. ఇలాంటి చూపించినందుకు సార్ కూడా చాలా thanks, ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
మొత్తం మీద పెండెం కృష్ణకుమార్ కళలతో ప్రపంచ రికార్డులు, సేవతో సమాజానికి మేలు, దేశభక్తితో యువతకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. Bureau report, Doordarshan news.